Welcome to Tummala specials అండి. పండుగలంటేనే హడావిడి కదండి. ఇప్పుడు మనం ఉన్న బిజీ లైఫ్లో దేనికోసం పరిగెడుతున్నామో, ఎందుకు పరిగెడుతున్నామో తెలియదు, కానీ హౌస్ వైఫ్లు సైతం ఫాస్ట్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా అవసరం అవుతుంది. కొన్ని కొన్ని చిన్న tips పాటించడం వల్ల body, mind కొంచెమైనా రిలాక్స్గా ఉంచుకోవచ్చని. ఫస్ట్ టిప్ ఏంటంటే, పండుగలప్పుడు కావాల్సిన సరుకులు మనం వారం రోజులుగానే ముందు తెచ్చిపెట్టుకుంటాం. ఇంకా చెప్పాలంటే ఇలా ప్రసాదాలు ఏమేమి చేద్దామో ముందుగానే అనుకొని వాటికి కావాల్సిన సరుకులు లిస్ట్ రాసుకొని తెచ్చిపెట్టుకుంటే మనకు ఇంకా ఈజీ అవుతుంది.
సపోజ్ ఇలా వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాలతాకులు కానీ, ఉండ్రాళ్ళ పాయసం కానీ, కుడుములు ఉండ్రాళ్ళు కానీ ఇలా చేద్దామన్నాం అనుకో, ముందు పాలతాకులు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసుకుందాం. బియ్య పిండి కావాలి. మన కోస్తాలు అయితే ఎక్కువ బియ్య పిండి చేస్తారు, అటు తెలంగాణ అయితే గోధుమ పిండితో చేసుకుంటారు. మైదా అసలు ఈ రోజుల్లో వాడట్లేదు కదండి. కాకపోతే ఏంటంటే బియ్య పిండిలో 2-3 స్పూన్ల మైదా కలిపితే అవి తాలికలు అనేవి విరిగిపోకుండా చక్కగా వస్తాయి అన్నమాట. సగ్గుబియ్యం అని టేస్ట్ పెంచిద్ది. బెల్లం ఇంకా కామన్ థింగ్ అనమాట. ఉండ్రాళ్ళల్లో కానీ, పాలతాకిల్లో కానీ, కుడుముల్లో కానీ వరిపిండి ఇంకా బెల్లం ఈ వినాయక చవితికి అన్ని కామన్ థింగ్స్ అనమాట. యాలకులు కానీ, కొబ్బరి కానీ, ఇంకా జీడిపప్పు కిస్మిస్ కూడా కామన్ థింగ్సే. తర్వాత ఉండ్రాళ్ళ పాయసం సేమ్ బియ్యపిండి, బెల్లం, యాలకులు. వీటిలో ఏంటంటే పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు, కొంచెం టేస్ట్ పెరుగుతాయి. ఇంకా కుడుములు, ఉండ్రాళ్ళు మళ్ళీ యాస్టీజ్గా ఇవి అంతేను. పులిహోరకి ఏంటి ఎక్కువగా పండుగలప్పుడు మనం చింతపండు పులిహోరకి ప్రిఫరెన్స్ ఇస్తాం కదా. ఇదైతే ఏంటి వీటిలో చెప్పుకోవాల్సిన ఏంటంటే అల్లం ఒకటి, ఇంగు ఒకటి చింతపండు పులిహోరకి ఫ్లేవర్ని పెంచుతాయి. బెల్లం ఎందుకంటే చిన్న బెల్లం ముక్క వేయటం వల్ల ఆ పులుపుని బ్యాలెన్స్ చేసిద్ది. పల్లి ఆయిల్ వాడటం చింతపండు పులిహోరకే హైలైట్. ఈ ప్రసాదాలనే కాదండి, శనగలు కానీ పాయసం కానీ అలా ఏదైనా. కాకపోతే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం అనుకుంది పేపర్ మీద పెట్టాలనటం. ఇవి చిన్న చిన్న టిప్సేనండి, కానీ లైఫ్లో ఎక్కువ ఉపయోగపడతాయి. ఇవి అందరూ తెలిసినవి కూడా అయి ఉంటాయి, కానీ ఏంటంటే వీటిని కొంచెం నెగ్లెక్ట్ చేస్తే వాటి డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఒక్కసారి రీక్యాప్ చేసేసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే సరుకులు పేపర్ మీద రాసుకొని తెచ్చుకుంటాం అనమాట. ఇంకా చెప్పాలంటే 2 డేస్ ముందే ఓ పేపర్ పెన్ పెట్టుకొని గుర్తొచ్చిన ఎల్లా నోట్ చేసేసుకుంటూ ఉంటే మనకి అసలు ఏది మిస్ అవ్వకుండా ఉంటుంది అనమాట. మనం ఏంటంటే ఒక్కొక్కసారి పనులు హడావిడిలో 10 మినిట్స్లో ఎందుకు అది టైం వేస్ట్ పేపర్ మీద రాయటం అని చెప్పి బజార్ వెళ్ళిపోయాం అనుకో, మనం అది ఒక్క పనికే వెళ్ళాం లేడీస్, వేరే పనులకు కూడా వెళ్ళి ఈ 10 ఐటమ్స్ కానీ వెళ్తే వాటిలో 2 మిస్ చేసేస్తాం, చేసేసి వచ్చేస్తాం. ఏమనిపిస్తుంది ఆ రెండింటికి మళ్ళీ పండగలప్పుడు ముందు రోజు కానీ ఆ రోజు కానీ మనకి జెంట్స్ చెప్తే వాళ్ళు ఏమనుకుంటారు, పేపర్ మీద రాసుకుని తెచ్చుకోవచ్చు కానీ కొంచెం చిరాగ్గా అన్నారనుకో, మనకేమనిపిస్తుంది, మేము ఇన్ని పూజ సామాగ్రి కానీ సరుకులు కానీ ఒక 30 ఐటమ్స్ అనుకో, 2 మిస్ చేసామనుకో, మనకేమనిపిస్తుంది, ఇన్ని తెచ్చుకున్నాం కష్టపడి 2 ఐటమ్స్ చెప్తేనే వీళ్ళు చిరాగ్గా ఉన్నారనిపిస్తుంది. వాళ్ళ వర్షన్ చూస్తే జెంట్స్ది వాళ్ళదే కరెక్టే, ఎందుకంటే 2 వస్తువులకైనా మళ్ళీ ట్రాఫిక్లో వెళ్ళాలి, పెట్రోల్ వేస్ట్, టైం వేస్ట్, ఇదంతా ఉంటుంది. కాబట్టి అసలు పేపర్ మీద పెట్టుకొని రాసుకొని తెచ్చుకుంటే మట్టుకి ఎంత అసలు సగం పని తగ్గిపోయినట్టే ఉంటుంది.
రెండో పాయింట్ ఏంటంటే 2 డేస్ ముందే పూజ సామాగ్రి కూడా తెచ్చేసుకోవచ్చు. ఎందుకంటే పండగ రోజు ముందు రోజు నైటు విడి రోజుల్లో 1 అవర్లో పట్టేది, అదే ముందు రోజు అయితే 2 అవర్స్ పడుతుంది. అందువల్ల మనకు కుదిరితే కంపల్సరీ 2 రోజులు ముందే తెచ్చి ఫ్రిడ్జ్ ఎటు ఉంటుంది కాబట్టి దాంట్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకో థర్డ్ పాయింట్ అంటే షాప్స్ ఉంటే కనుక ఆఫ్టర్నూన్ విడప్పుడు, పండుగలనే కాదు విడప్పుడు కూడా, ఎందుకంటే అప్పుడు ఏంటంటే నిద్రపోయినా కొంచెం రిలాక్స్గా ఉండాలనుకుంటారు. మధ్యాహ్నం పూట తొందరగా ఇంట్లో నుంచి కదలరు. అలాంటి టైంలో మనం వెళ్ళామనుకో చక్కగా తొందరగా 10 మినిట్స్లోనే తెచ్చేసుకొని రావచ్చు అనమాట. ఫోర్త్ పాయింట్ ఏంటంటే శని సోమవారంలో ఎక్కువ అవసరం అయితే తప్పితే బయటికి వెళ్ళకూడదు. ఎందుకంటే శనివారం ఏమైనా కొంతమందికి హాలిడేస్ ఉంటాయి, అందుకని పనులు చేసుకుంటానికి బయటకు వస్తారు. ఇంకా హాస్పిటల్స్ అంటారా, హాస్పిటల్కి కూడా అంతే, ఎమర్జెన్సీ కాకుండా ఏమన్నా సండే వస్తుందని ఈ శనివారం అన్నా వెళ్తారు, లేకపోతే మండే అన్నా వెళ్తారు. అందుకని ఎక్కువ శాతం శని సోమవారంలో కుదిరిన వాళ్ళు వెళ్ళకపోవటమే మంచిది. ఇంకోటి ఏంటంటే బ్యాంకులకి మంగళవారం శుక్రవారంలో కొందరు సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. అలా సెంటిమెంట్ పట్టించుకోకుండా వెళ్తే ఆ రోజుల్లో కూడా తొందరగా పనులు అవుతాయి. ఇవి నాకు తెలిసిన చిన్న చిన్న పాయింట్స్ అండి. మీకు తెలిసినవి ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాతో పాటు నాలాంటి వాళ్ళకి ఇంకా నాతో పాటు ఈ వీడియో చూస్తున్న అందరికీ ఈ మీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందుతుందండి. ఇంకా ఏంటంటే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.